Hello hi, welcome back to our channel. This is Hazira. ఇవాళ అయితే మనం మంచి ఘాటైనటువంటి ఘుమఘుమలాడే chicken fry అయితే చూడబోతున్నామండి. నోరు చప్పగా ఉన్నప్పుడు, బాగా స్పైసీగా chicken తినాలి అనిపిస్తున్నప్పుడు ఎక్కువగా ఇలాంటి ఫ్రై అయితే ట్రై చేస్తూ ఉంటామండి ఇంట్లో. ఇంకా చెప్పాలంటే మా విలేజ్లో మా పక్కింటి మామగారు అయితే తాతగారి మందులోకి కూడా ఇదే సేమ్ ఫ్రైని చేసి పెట్టేవారు. ఇందులోకి మనమైతే rayalaseema rasam కూడా ప్రిపేర్ చేసేస్తున్నామండి. మరి ఈ టూ రెసిపీస్ నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. మరి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా 1 కిలో chicken తీసేసుకొని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఆ చికెన్ని ఒక పాత్రలో వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి స్టవ్ వెలిగించి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయద్దు, ఎందుకంటే మనం ఫ్రై చేయబోతున్నాం కదండి. అందువల్ల ఇందులో తగినంత ఉప్పు వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు వేసేసి మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఇక chicken ఉడికేలోపు మనం స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు. మీరు తక్కువ chicken తీసుకున్నట్లయితే ఈ ఇంగ్రీడియంట్స్ హాఫ్ మోతాదులో తీసుకోండి. ఒక 6-7 ఎండు మిరపకాయలు, చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, యాలకలు, ఇలా సుగంధ ద్రవ్యాలండి. మీకు ఇంట్లో దొరికినన్ని కొద్ది కొద్దిగా తీసేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మరీ ఎక్కువ వేయించకూడదు. మనకి ప్రిపేర్ చేసుకున్నటువంటి ఫైన్ పౌడర్ అయితే కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి ఇలా ఈ మొత్తాన్ని మనం మిక్సీ పట్టేసుకోవాలండి. బాగా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా ఇలా నేను చూపిస్తున్న విధంగా మనం మిక్సీ పట్టి పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత ఈ chicken ఉడికిందో లేదో ఒకసారి చూద్దామండి. chicken అయితే మనకి ఉడికింది, కానీ వాటర్ తక్కువ వేసాం కదండి, పసుపు అలాగే ఉండిపోయింది. ఒకసారి చెంచాతో అలా కలిపేసామనుకోండి మొత్తం కలిసిపోతుంది. ఇక అదే స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఇందులో బాగా సన్నగా తరిగినటువంటి 2 ఉల్లిపాయల ముక్కలు తీసేసుకొని బాగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకున్న తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఈ పచ్చిమిర్చిని వేసేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇందులోనే మనం ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. అడుగు మాడకుండా కలుపుతూ వేయించుకోవాలండి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అడుగైతే మాడుతుంది. ఇలా కలుపుతూ వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసి ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి chicken ముక్కలు అయితే వేసేసుకోవాలండి. వాటర్ అలాగే పక్కన ఉంచేసుకోవాలి. అందుకే తక్కువ వాటర్ వేసి ఉడికించుకోవాలండి. ఇలా chicken మొత్తం అయితే హాఫ్ పైనే మనకైతే బాయిల్ అయిపోయిందండి. ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం అయితే ఉండదు. ఇలా ముక్కలు విరిగిపోకుండా చివరి అంచుల నుంచి మనం ఇలా కలుపుతూ వేయించుకొని కాసేపు అలా మూత పెట్టామనుకోండి, ఆవిరికి బాగా ఉడికిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలా మగ్గాలన్నమాట chicken. అప్పుడే మనకి ఫ్రై అనేది టేస్టీగా ఉంటుంది. ఇక మనం ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్నటువంటి ఆ పౌడర్ని ఈ chicken ముక్కలపై చల్లేసి ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లంత పౌడర్ అయితే నేను పక్కకు తీసి పెట్టుకుంటున్నానండి. తర్వాత ఈ ముక్కల్ని బాగా ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇలా అంచుల చివరి నుండి మెల్లిగా కలిపేసుకోవాలి, ముక్కలన్నీ మసాలా పట్టేంత వరకు. చూస్తున్నారు కదా, ఇంతేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ ఘాటైనటువంటి ఆ ఫ్లేవర్ కానివ్వండి, chicken ముక్కలకి పట్టి తినేటప్పుడు చాలా అంటే చాలా స్పైసీగా ఉంటాయి. నేనైతే నాన్ వెజ్ తిననండి, మా ఇంట్లో మా పిల్లలు మా వారు తింటారు. మీకు కలర్ చూస్తూనే తెలుస్తుందన్నమాట టేస్ట్ కూడా. కాబట్టి ఎప్పుడైనా నోరు చప్పగా ఉన్నప్పుడు, ఏదైనా ఫీవర్ అలా వచ్చి కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు ఇలా ఘాటుగా చేసుకొని తింటే నోటికి ఇంపుగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక మనం మిగిలిన పౌడర్తో ఇలా rasam పెట్టేసుకుందామండి. ఆ పౌడర్లోకి కొద్దిగా వేరుశనగ పప్పు వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసి మరొకసారి మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలండి. ముందుగా చింతపండు అయితే ఒక 2 నిమ్మకాయలంతా నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని బాగా పిసికేసి పక్కన ఉంచుకోవాలండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి అందులో ఆవాలు చిటపటలాడిన తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి ఒక ఉల్లిపాయ ముక్కలు వేసి లో ఫ్లేమ్లో ఉంచేసుకొని బాగా ఆయిల్లో వేయించుకోవాలండి. మరీ ఫ్రై అయితే అవ్వకూడదు ఉల్లిపాయలు.
ఇందులోనే ఒక 2-3 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన ఉంచుకున్నటువంటి ఆ మిక్సీలో పౌడర్ని ఇందులో వేసేసి ఇలా వేయించుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే వేయండి. ఇందులో క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. మనం కలిపి ఉంచుకున్నటువంటి చింతపండు వాటర్ని వేసేసి ఇలా బాగా కలిపేసుకొని ఉడికించుకోవాలండి. ఇందులో ఈ టైంలో అయితే మీరు ఉప్పు కారం అయితే చూసుకొని స్పైసీగా కావాలనుకుంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందండి. అందుకే కరివేపాకు కొత్తిమీర జోడించేసి ఉడికిచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రసము. మా సైడ్ అయితే వేరుశనగ పప్పు rasam అని కూడా అంటాము. rayalaseema rasam అయితే మనకి ఇప్పుడు రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలోకి ఘాటైనటువంటి కమ్మనైనటువంటి ఈ rasam తింటూ ఉంటే అసలు తినరండి, తాగేస్తారు నాకు తెలిసి. అంత టేస్టీగా ఉంటుంది. చాలా సూపర్గా ఉంటుందండి. మా ఇంటికి మా ఫ్రెండ్స్ బంధువులు వచ్చినప్పుడు నేను మోస్ట్లీ ఈ రసమే చేస్తూ ఉంటాను. వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది అని చెప్పిన తర్వాతే అడిగారు నన్ను ఎలా చేస్తావు అని. అందువల్లే నేను మీకైతే ఈ rasam యొక్క రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా అయితే నచ్చుతుంది. చాలా మంచి ఫ్లేవర్తో సూపర్ టేస్టీగా అయితే ఉందండి ఈ రసము. నేనైతే గ్లాస్లో వేసేసుకొని నోరు బాగా లేనప్పుడు టీ లాగా తాగేస్తానండి, అంత బాగుంటుందన్నమాట. ఒకసారి టేస్ట్ చేస్తే అస్సలు వదలరు, అంత బాగా ఉంటుంది. చూస్తున్నారు కదా మా rayalaseema rasam చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా స్పైసీగా చేసుకునే ఒకే పౌడర్తో ప్రిపేర్ చేసే 2 రెసిపీస్ అయితే నేను మీకు ఇవాళ చూపించానండి. ఒకసారి మీరు కూడా ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు, నోరు బాగా లేనప్పుడు ఇలాగా ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా తెలియచేయండి. మరి ఈ chicken fry with rasam combination చాలా బాగుంటుందండి. ఇందులోకి ఈ సీజనల్ ఫ్రూట్ జ్యూస్ అనేటువంటి మ్యాంగో జ్యూస్ కూడా కలుపుకుంటే మరీ టేస్టీగా ఉంటుంది. Thanks for watching.